హలో అండి, కొన్ని జామకాయలు, కొన్ని ఏంటండి బాగానే కాసాయి చెట్టుకి. చూడండి ఎన్ని కాసాయో చెట్టుకి, బాగా కాసాయి కాయలు. అయితే కొన్ని పండాయి, అవి కోద్దామని వీడియో తీస్తున్నాను. కొన్ని ఏంటండి బాగానే పండాయి, ఇవి ఉంచట్లేదండి, ఏవో తింటున్నాయి కాయల్ని అని చెప్పి ఇలా కవర్ కట్టాను. ఇదిగోండి ఇక్కడ ఇంకో కాయ ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి కాయలు. కవర్ కట్టినందుకు కొంచెం ఉన్నాయండి, అయినా కూడా చూడండి. అంటే నేను కవర్ కట్టకముందే స్టార్ట్ చేసినట్టుంది, లక్కీగా నేను కవర్ కట్టేశాను. ఈ కాయలు కొయ్యాలండి, జామకాయలు కోస్తాను. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగోండి ఇదిగోండి కవర్ తీసేస్తున్నాను. కవర్ తీస్తే బాగా కనబడుతున్నాయి చూడండి. అంటే ఇలా కవర్ కట్టుకుంటే ఏంటంటే ఉడతలో లేకపోతే ఏమన్నా పిచ్చుకలో కాయలు కొట్టకుండా అంటే ఉంటాయి, అంటే హెల్తీగా ఉంటాయి అన్నమాట. చూడండి, అయితే చేయితో కట్ చేయటానికి ట్రై చేస్తానండి, మ్యాక్సిమం వస్తుంది. ఓకే, వస్తున్నాయి కాబట్టి కట్ చేయగలుగుతున్నాను చూడండి, లేదంటే కొన్ని కాయలు రావట్లేదు. ఇది ఇంకా అవలేనట్టుందండి, రావట్లేదు. అంటే చెట్టుకి మనం ఇలా కోసేటప్పుడు అమాంతంగా చేతిలోకి వచ్చింది అని అంటే కాయ రెడీ అయిపోయిందని అర్థం అండి. కొంచెం దూరగా ఉన్నప్పుడు వచ్చేస్తాయి, ఇంకా కొంచెం పచ్చిగా ఉంటే రావు. ఇవి దూరగా ఉన్నాయి, వచ్చేసాయి చూడండి. ఇంకా ఇంకా ఇది అవ్వలేదు, రెడీ అవ్వలేదు. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకా ఇది కూడా రెడీ అవ్వలేదు. ఇది కొమ్మ విరిగిపోయిందండి, ఏమో ఇంకా ఎంత ఎదుగుతాయో చూద్దాం. ఇవి కోస్తాను, వచ్చేసింది, అంటే దూరగా ఉన్నాయి అన్నట్టు. కొయ్యటానికి వస్తున్నాయి అనుకూలంగా అంటే దూరగా ఉన్నాయి, రెడీ అయ్యాయి కాయలు అన్నట్టండి. చూసారా, ఈ ఒక్క చెట్టుకి 6 కాయలు వచ్చాయి. ఇంకో చెట్టుకున్నాయండి, అవి కూడా కోద్దాము. ఇది ఇంకో చెట్టు అండి, దీనికి కూడా కాయలు బాగా వచ్చాయి చూడండి. ఇదిగోండి, ఈజీగా వచ్చింది చూడండి. ఇక్కడ ఇంకొక కాయ ఉంది, ఇది కూడా రెడీ అయ్యింది. ఈ కాయలు కూడా రెడీ అయ్యాయి, కోసేద్దాము, లేదంటే ఉడతలు తినేస్తాయి. అఫ్కోర్స్ తింటే పర్వాలేదండి, మొత్తం తింటే ఏం కాదండి, కానీ మొత్తం తినకుండా కొంచెం తినేసి వదిలేసి వెళ్ళిపోతున్నాయి. ఇది కూడా భలే పెద్దగా అయింది, కానీ ఇంకా రెడీ అవ్వలేదండి, కచ్చిగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కోసేద్దాం. చాలా పెద్ద సైజు వచ్చింది చూడండి. ఇవి ఇంకా రెడీ అవ్వలేనట్టున్నాయండి, ఉంచేద్దాం ఇంకో 2 రోజులు, తర్వాత కోద్దాం. ఇదిగోండి, ఇదంతా ఉన్నాయి, ఇంకా కాయలు బోల్డ్ ఉన్నాయి. చెట్టు మీద సరిగా కనబడట్లేదు, అన్ని ఆకులు అడ్డొస్తున్నాయి చూపించడానికి. ఇదిగోండి, కింద కూడా ఉన్నాయి చూడండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఇవన్నీ ఏవి రెడీ అవ్వలేదు. చూసారు కదా, ఒక చెట్టుకి 6 కాయలు, ఒక చెట్టుకి 3 కాయలు. అంటే ఇంకా చాలా ఉన్నాయి కోసేవి, పండలేదు అవి, పండాక కోద్దాము. మునక్కాళ్ళు చూడండి, కోసేస్తాను, ఎంత పెద్ద కాయ అయిందో. ఇది గుజ్జు బాగా ఉంటుంది, ఏం ముదిరిపోలేదు ఇది. చూడండి కాయ అయితే లావుగా ఉంటుంది కానీ ముదరదు, ఇది బాగుంటుంది, గుజ్జు చాలా ఉంటుంది అనమాట. ఇంకొక కాయ అక్కడుంది, కోస్తాను. ఒక చేయితో కోయటం కొంచెం కష్టంగానే ఉందండి. అయ్యో, కొమ్మ కూడా విరిగిపోయింది. ఒక మునక్కాయ కింద పడిపోయిందండి, చూద్దాము. ఇక్కడే మల్బరీ ప్లాంట్ మీద పడిపోయిందండి చిన్నది. చూడండి, 3 మునక్కాయలు. కొన్ని వంకాయలు కూడా ఉన్నాయండి, కోద్దాము. ఇదిగోండి, కొన్ని చిన్నగా ఉన్నాయి ఇంకా.
ఇవి పచ్చడి వంకాయ అనుకుంటా. ఓకే, కాదు, పచ్చడి వంకాయవేనండి ఇవి. కానీ కోసేద్దాం, కాయలు మరీ చాలా అయిపోతున్నాయి పచ్చడి వంకాయలు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఈ మధ్య కొంచెం నాకు చెయ్యి బాగా నొప్పి వచ్చిందండి, రైట్ హ్యాండ్ బాగా పెయిన్గా ఉంటుంది. అందుకని క్లీన్ చేయలేదండి garden. క్లీన్ అంత అంటే డ్రై లీవ్స్ అన్నీ రాలిపోతున్నాయి. సో మొత్తం ఆకులు డాబా నిండా ఆకులు అనేవి garden అంతా పడిపోయాయి. క్లీన్ చేయాలి, కానీ నాకు చెయ్యి నొప్పి చాలా ఉందండి, అందుకనే చేయట్లేదు. మా పనమ్మాయికైనా చెప్పి క్లీన్ చేయించాలి. సింగిల్ హ్యాండ్తో కొంచెం వీడియోస్ తీయటం కష్టమేనండి. కట్ చేసుకుంటూ హార్వెస్ట్ చూపించాలి అని అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మ్యాక్సిమం చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం. చూసారా వంకాయలు? ఇంకోటి పచ్చడి వంకాయలు చూడండి ఎంత లావు అయ్యాయో. ఇదైతే సీడ్ వదిలేసామండి. ప్లాంట్స్ లైఫ్ అయిపోతున్నట్టుగా అనిపిస్తుంది. లైఫ్ అయిపోయింది చూడండి ప్లాంట్స్ వంగది. ఇదంతా తీయాలి, ఇంకా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా నారు పెట్టాలి. ఇదిగోండి నారు చూపించాను కదా ఇదివరకు మీకు, మా వారు నారు పోసారండి అని. ఇది తీసి పెట్టాలి. ఈరోజు మా హార్వెస్ట్ 3 టైప్స్ 4 టైప్స్ ఆఫ్ వంగ, అంటే పచ్చడి వంకాయ కూడా ఇందులోనే ఉందండి. మా పక్కన బోర్ వేస్తున్నారండి, ఆ బోర్ ఇంజన్ది బాగా సౌండ్ వస్తుంది చూడండి. ఇవి వంగ, ఈరోజుటి మా మిద్దె పంట వంకాయలు అండ్ మునగ, జామ ఫ్రెష్గా భలే ఉన్నాయండి. ఇదివరకు మీకు చూపించినప్పుడు ఇవి కాయలు ఉన్నాయి కదా, గుత్తులు గుత్తులుగా కాస్తాయి, సీడ్లెస్ లైమ్ అని చెప్పి చెప్పాను కదా, ఒక వీడియోలో చూపించాను. ఇప్పుడు చూడండి పండిపోతున్నాయి. ఇవి అంటే పచ్చడికి బాగుంటాయండి, జ్యూస్కి బాగా జ్యూస్ రాదు ఇవి, వీటికి జ్యూస్ రాదు. సో ఇది ఓన్లీ పచ్చడి పెట్టుకోవటానికనే బాగుంటుంది కాయ.
చుక్కకూర ఫిబ్రవరిలో పూత వస్తుంది, సీడ్స్ రెడీ అవుతాయని చెప్పాను మీకు, చాలాసార్లు చెప్పాను. ఆల్రెడీ నారు పోసినప్పుడు, విత్తనాలు విత్తుకున్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, చిన్న మొలకలప్పటి నుంచి. సో చూడండి, ఫిబ్రవరి వచ్చేసింది, పువ్వు వచ్చేసింది, సీడ్స్ రెడీ అయిపోతున్నాయి. అంటే లీవ్స్ ఉన్నాయి కదా, ఆ లీవ్స్ అన్నీ మనము కట్ చేసుకొని వాడుకోవచ్చు, పప్పులోకి, చట్నీలోకి, అంటే రోటి పచ్చడి చేసుకోవచ్చు. తీయాలండి, ఆకంతా ఏరాలి. సీడ్స్ ఉంచుతాను అలాగే నెక్స్ట్ మళ్ళీ సీజన్కి. చూడండి, మల్బరీ బోల్డ్ పళ్ళు పండిపోయాయండి, కొయ్యలేదు, కొయ్యాలి. చాలా పండిపోయాయి. పిల్లలు పైకి రావట్లేదు గార్డెన్లోకి, పిల్లలిద్దరూ. చూడండి, ఇది ఇంకో మల్బరీ మొక్క. ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రూట్స్. ఇప్పుడు కొయ్యకపోతే ఇంకా అన్నీ పండిపోయి రాలిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. కోస్తాను ఇప్పుడు, కోసి తీసుకెళ్తాను కిందకి. ఓకే అండి, ఈ వీడియోలో కొన్ని హార్వెస్ట్లు చూసాం కదండి. మరి బాయ్ అండి. ఊరికే అలా garden చూసేసేయండి.